పెట్టుబడులను ఆకర్షించడం, ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు చేపట్టిన సింగపూర్ పర్యటన పూర్తయింది. అర్ధరాత్రి ఆయన అమరావతికి చేరుకున్నారు. చివరి రోజు పర్యటనలో Capital Land Investment, Mandai Wild Life Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings వంటి సంస్థల ప్రతినిధులతో వేర్వేరుగా సమావేశాలు నిర్వహించి ఏపీలో పెట్టుబడులు పెట్టాలని కోరారు.
సీఎం సింగపూర్లో నాలుగు రోజుల పాటు పర్యటించి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను సందర్శించి వాటిని రాష్ట్రంలో అమలు చేసేలా అధ్యయనం చేశారు. ఇరవై ఆరు కార్యక్రమాలకు హాజరైన ఆయన క్షణం తీరిక లేకుండా నిరంతరం చర్చలు, సంప్రదింపులు జరిపారు. పెట్టుబడులు పెట్టేందుకు ఏపీని ప్రాధాన్యత కలిగిన రాష్ట్రంగా పరిగణిస్తామని కెపిటాల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు చివరి రోజు పర్యటనలో హామీ ఇచ్చారు. వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు బార్క్లే సుముఖత వ్యక్తం చేసింది. జపాన్కు చెందిన Sumitomo Mitsui banking corporation S M B C managing executive officer Rajeev కన్నంతో CM బృందం సమాలోచనలు జరపగా finance, infra project lending, clean energy financing రంగాలపై ఆసక్తితో ఉన్నట్లు తెలిపారు. గ్రీన్ ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్, వైద్యారోగ్యం, టెక్నాలజీ, సుస్థిర మౌలిక వసతుల కల్పన వంటి అంశాలపై టెమసెక్ హోల్డింగ్స్ ప్రతినిధి దినేష్ ఖన్నాతో సీఎం చర్చలు జరిపారు. ఏపీలో వివిధ రంగాల్లో పెట్టుబడుల విస్తరణకు తమ కంపెనీ సిద్ధంగా ఉందని దినేష్ ఖన్నా తెలిపారు. సింగపూర్ దేశాధ్యక్షుడు థర్మన్ షణ్ముగరత్నం, మాజీ ప్రధానమంత్రి, ప్రస్తుత సీనియర్ మంత్రి లీ సైన్లు, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి టాన్ సీలెంగ్, సెక్యూరిటీ హోం వ్యవహారాల మంత్రి కె షణ్ముగంతోనూ సీఎం సమావేశమయ్యారు. ఏపీ సింగపూర్ మధ్య సహకారాన్ని కోరారు. అమరావతి అభివృద్ధిలోనూ భాగస్వామ్యం వహించాలని విజ్ఞప్తి చేశారు. గత తప్పిదాల్ని సరిదిద్దేందుకే వచ్చినట్లు సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులకు వివరించి చెప్పారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో నిర్వహించే పెట్టుబడుల సదస్సుకు హాజరు కావాలని ఆహ్వానించారు. పట్టణాభివృద్ధి, I T, A I, fintech, maritime, ports, మౌలిక సదుపాయాలపై నిర్వహించిన వేర్వేరు రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొన్న సీఎం ఏపీలో పెట్టుబడులు పెట్టాలని సింగపూర్ పారిశ్రామికవేత్తల్ని కోరారు. సింగపూర్లోని భారత హైకమిషనర్ శిల్పక్ అంబులే పర్యటన ఆసాంతం సీఎం బృందానికి సహాయ సహకారాలు అందించారు. సింగపూర్లోని ప్రతిష్టాత్మక housing project Bidadari estate, Jurong petrochemical island, Tuas port, Singapore sports స్కూల్ను CM బృందం సందర్శించింది. ఆయా ప్రాజెక్టుల్లో అమలు చేస్తున్న అత్యుత్తమ ఆధునిక విధానాల్ని అధ్యయనం చేసి రాష్ట్రంలో ప్రవేశపెట్టేందుకు ప్రణాళికలు రూపొందించాలని నిర్ణయించింది. సింగపూర్లో నిర్వహించిన Telugu diaspora from South East Asia సమావేశం విశేషంగా నిలిచింది. సింగపూర్తో పాటు సమీపంలోని ఐదు దేశాల నుంచి వచ్చిన తెలుగువారు ఆత్మీయ అభిమానాలతో ముఖ్యమంత్రి బృందానికి ఘనస్వాగతం పలికారు. చివరి రోజున ఘనంగా వీడ్కోలు పలికారు. సింగపూర్లోని తెలుగు ప్రజలు చూపిన ఆత్మీయతకు, ప్రేమాభిమానాలకు సీఎం చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు.